హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇది చిన్ని షాపింగ్కి వెళ్తున్నాము. చిన్న చిన్న వస్తువులు ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఆయిల్ పోసుకుంటానికి, నూనె పోసుకుంటానికి చిన్న డబ్బా మూత తీస్తున్నాను. బాగుంటుందా బాగోదా అని ప్లాస్టిక్ది. అంతగా నచ్చలేదు ఫ్రెండ్స్. ఇదేమో అదేమన్నా పనికొచ్చి దాన్ని చూస్తే మూత చేయి జారి పడిపోయింది అనమాట. పెద్ద సౌండ్ వచ్చింది. తర్వాత చిన్న గ్లాసులు, అవి ప్లాస్టిక్ ఇవే అనమాట. ఇట్లా రకరకాల ఐటమ్స్ ఫ్రెండ్స్. అసలు ఎన్ని ఉండయో అక్కడ, అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. అదేంటంటే లైటరు చాక్ అనమాట. తీసుకోమని అంటుంది. అది 150 రూపీస్ ఉంది. ఇక్కడ కాదులే, డీమార్ట్లో అయితే క్వాలిటీ బాగుంటుంది, పనిచేస్తుంది చక్కగా అని చెప్పి అనుకుని ఇంకా వద్దనుకున్నాను. ఇంకా పప్పు డబ్బాలు అవి ఉన్నాయి. అవి రోలింగ్ పేపర్స్ ఫ్రెండ్స్, గోళ్ళకి అతికించుకుంటాం కదా, అవి ఉన్నాయి అన్నమాట. ఇవి మీరు అందరు చూసుంటారు. నేను వెళ్ళా కదా ఏదో చూపిద్దాము అన్నట్టుగా చూపిస్తున్నాను. అవి ఫోన్లు పెట్టుకునే ఇవన్నమాట, ఫోన్లు పెట్టుకునే డబ్బాలు. అవేమో ఆయిల్ పోసుకొని ఇలా అనుకునేవన్నమాట. మళ్ళీ అది దువ్వెనంట, అసలు ఎంత గట్టిగా ఉందో, పళ్ళతో అసలు ఎంత గట్టిగా ఉందో దేవుడా, అసలు చూడంగానే నాకు అట్లా అనిపించింది. అవి గట్టిగా ఉన్నాయి. అది పళ్ళ దూకునే, తలక దూకునే దువ్వెనంట. ఆమె వచ్చి గిన్నె తీసుకోండి మేడం అని చెప్పి ఇచ్చారు. తర్వాత చూసుకుంటూ వెళ్తున్నాము. అది వీపి గోకునే కర్ర అంట. చూడండి ఫ్రెండ్స్, నేను దుర్గాని వీపి గోకనా అని అంటే దుర్గా నవ్వుతుంది, దుర్గా నవ్వుతుంది. తర్వాత ఇంకా పప్పు గుత్తులు, అట్ల కర్రలు, అసలు రకరకాల ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇటు చూసి అటు చూడు కళ్ళు చెదిరిపోతున్నాయి. కానీ కన్ను వెళ్ళిన చాటల్లా మనం వెళ్ళలేం కదా, మనం వెళ్ళలేం కదా. చిన్నది పప్పు గుత్తి అయితే ఎంత క్యూట్గా ఉందో, నాకైతే నచ్చింది. చాకులు, రకరకాల చాకులు అనమాట. మనకి ఉందిగా ఆల్రెడీ అని వదిలేసాము. మనము అంత రిచ్ కాదు ఫ్రెండ్స్, చూసిందల్లా కానీ అంత ఏదో అలా చూసుకుంటా వెళ్తూనే ఉండం. మనం కొనేవాళ్ళం కాదు, అలా చూసే రకాలము. అది కొబ్బరి తురిమేదంట, తీసి చూశాను. అది రేట్ వచ్చి 350 ఉంది. అమ్మో అని చెప్పి లోపల పెట్టేస్తే దుర్గా తీసి చూడమ్మా అని అంది. మనకెందుకులే, మనకు తగ్గట్టు ఏదో ఒకటి తీసుకుందాము అని అనుకున్నాను. అనుకొని మనకి ఫోన్ పెట్టుకుంటానికి ఏం లేదు కదా అందుకని చెప్పి ఫోన్ పెట్టుకునే డెప్ప తీశాను. ఫోన్ పెట్టుకునే డెప్ప తీస్తే దుర్గేమో వైట్ కలర్ తీసింది. వైట్ ఆ కలర్ తీసింది, వైట్ కలర్ కాదు ఆ కలర్ తీసింది. తీస్తే అది బాగాలేదు, ఈ కలర్ అయితే కొంచెం మాపు కాగుద్ది అని అనుకొని ఇక అదొకటి తీసుకున్నాను అనమాట. అది తీసుకొని ఇంకేమున్నాయా అని అంటే మెల్లగా చూసుకుంటా ఉంటే కూరగాయల కట్టర్ ప్లాస్టిక్ది ఉంది. ఆ ప్లాస్టిక్ది వద్దులే అని అనుకున్నాను. అయినా అది 250 అంట, అది రేట్ ఎక్కువ. అంతకుముందు అది కొన్నాను ఫ్రెండ్స్, అంతకుముందు వెళ్ళినప్పుడు ఒకటి. అది అంతగా నచ్చలేదనమాట ప్లాస్టిక్ది కూరగాయల కట్టరు. ఇటువైపు ఏమో స్పూన్లు, చిన్ని చిన్ని డబ్బాలు ఫ్రెండ్స్, చిన్ని చిన్ని గిన్నెలు, అసలు ఎంత అందంగా ఉన్నాయి అంటే అంత బాగున్నాయో, బాగా నచ్చినాయి. కాకపోతే ఎందుకులే అబ్బా మనకి ప్రతిదీ ఎందుకు అని అనుకున్నాను. మనం కొనే అంతటోళ్ళం కాదబ్బా. చూడండి ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది. కానీ ఎందుకులే అని అక్కడ పెట్టేశాను. ఇహ అది మనకు ఆల్రెడీ ఉంది, అది అంతగా నచ్చలేదు, అందుకని అక్కడ పక్కన పెట్టేసేసాను. ఇవి ప్లేట్స్ కాడికి వచ్చాను. ప్లేట్స్ అన్న తీసుకుందాము, మనం లంచ్ పెట్టుకున్నప్పుడు చూపించడానికి బాగుంటుంది వీడియోలో అని చెప్పి ఒక ప్లేట్ వచ్చి 100 రూపీస్ చెప్పారు. 100 రూపీస్ పెట్టి కింద పడినా పగిలిపోద్ది ఎందుకులే అని అనుకొని తీసుకోలేదు. ఇంకా అక్కడ పెట్టేసేసాను. ఇంకా మిగతా ప్లేట్స్ ఏమన్నా ఉండయేమోనని చెప్పి చూశాను. చూస్తే చిన్న ఈ పప్పు మెదుపుకునేవి అవి ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ప్లేట్స్ కనపడలేదు, తర్వాత చూసుకుందాం అని అనుకున్నాను. పప్పు మెదుపుకునేవి అవంతా తీసుకుందాం అనుకున్నాను, కానీ అంత బాగా స్ట్రాంగ్గా లేదు. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ చిన్న చిన్నవి. ఇంకా అక్కడికి వెళ్ళి చిన్న చిన్న ప్లేట్లు 2 తీసుకున్నాను అనమాట. ఆ 2 ప్లేట్లు, అది గ్రీన్ది ఒకటి, ఎల్లోది ఒకటి. ఇంకా అవి బాగా నచ్చినాయి అనమాట. అవి చిన్నవి 2 తీసుకున్నాను. కర్రీస్ ఏమన్నా పెట్టి చూపించవచ్చు వీడియోలోకి అని. ఇంకా ఏమన్నా బాగున్నాయి ఏమని చూశాను, నచ్చలా నాకు. ఆ 2 మాత్రం తీసుకున్నాను. తర్వాత గాజులు కానీ ఇవి ఏమన్నా ఐటమ్స్ బాగుంటాయేమో దుర్గాకి చూద్దామని అనుకున్నాను. ఎందుకులే ప్రతిదీ ఖర్చు అని చెప్పి ఆలోచించుకుంటా రా చూద్దాము అని అంటే దుర్గా ఏమి కొనవా అమ్మ అంటుంది. మనం చూడటానికే వచ్చింది, కొనటానికి కాదు, కళ్ళు పెట్టి చూడటానికే. ఇంట్లో కూర్చునే బదులు ఇలా వస్తే సరదాగా ఉంటుంది కదా అని అనుకుంటా చూపించుకుంటా వచ్చానన్నమాట. ఇంకా అయితే దుర్గా బ్రాస్లెట్ లాంటిది లేదు కదా, ఒకటి తీసుకుందాం అంది. సరే నన్ను పెడితే దుర్గాకి పట్టలేదన్నమాట. పట్టపోతే వద్దని అని చెప్పి ఇంకా అక్కడ పెట్టేశాను. పెట్టేసి చిన్న చైన్ లాంటిది ఒకటి తీసుకున్నాను. అదేదో లిప్ బామ్ అంట, ఏం బాగా అలా అక్కడ పెట్టేసేసాను. ఇంకా ఇంకేమున్నాయా అని నన్ను చూసి అటు గాజు ఐటమ్స్ చిన్న చిన్నవి జాడీలల్లే ఉన్నాయి. అటు ఉంటే నాకు బాగా నచ్చి వెళ్ళాను అనమాట. తీరా చూస్తే అది ప్లాస్టిక్ జాడీ అనమాట. కానీ చాలా క్యూట్గా ఉంది చూడటానికి. ప్లాస్టిక్ ఇది జాడీయల్లే బాగా డిజైన్ చేశారు. వాళ్ళ క్రియేటివిటీకి చెప్పాలి ఫ్రెండ్స్. ఇదైతే చిన్న డబ్బా అనమాట. అది 60 రూపీస్ 70 రూపీస్ అనుకుంటా. ఎందుకులే అని అనుకున్నా. అవి నెయ్యి వేసుకునే చిన్న చిన్న స్పూన్లు బాగున్నాయి.
అలా చూసుకుంటా వెళ్తే చిన్న చిన్ని జాడీలు అనమాట. అట్లాంటి అంతకుముందు తీసుకున్నాం ఫ్రెండ్స్, చాలా పగిలిపోయినాయి. పగిలిపోతే ఇంకెందుకులే మనకి అని చెప్పి ఇంక అక్కడ పెట్టేసి అది చూడటం వరకే మనం <laughs> కొనటానికి కాదు కదా వెళ్ళింది. చిన్న చిన్నవి మనకు అవసరమైన వరకు తీసుకున్నాము. ఇంకా మెల్లగా చూసుకుంటా వస్తే అక్కడ చిన్న జాడీ వెళ్ళే ఉందన్నమాట. ఎంత బాగుందో, 70 రూపీస్ అంట. జాడీలో ఉంది, మూత లేదు, అది కుండల్లే ఉంది. దీనికైతే ఇంకో మూత ఉంది, ఇంకొకటి ఉంది, దానికైతే మూత లేదు. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అదిగో అది చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా అలా చూసుకుంటా ముందుకెళ్ళాను. ముందుకెళ్తే గ్లాసులు అనమాట. గ్లాసెస్ మన ఇంట్లో ఉన్నాయి కదా దుర్గా అని అంటే, వద్దు అక్కడ పెట్టేసి తీసుకోమన్నది తీసుకోగాని అన్నీ తీస్తావు అని అంటుంది. అంతలోకి ఏంటో వైర్లు ఉన్నాయి ఏంటి దుర్గా అన్నాను. దేనికమ్మా అది ఛార్జింగ్ పెట్టుకుంటానుగా, దేనికి, నోరు మూసుకుని కింద పడేయి, నేను ఒకటి తీసుకోమంటే ఇంకోటి తీసుకుంటావు అని అంది. చైన్స్ చాలా ఉన్నాయి, అసలు మెడలో వేసుకునే దండలు అవన్నీ చూపించింది. వాటిల్లో ఏమన్నా తీసుకోమని అంది దుర్గా. ఇప్పుడు ఎందుకులే మనకి ఉన్నాటితో సదురుకుందాము అని అన్నాను. ఇది ఇవాల్టి మా షాపింగ్ అనమాట. షాపింగ్లో తీసుకున్నాయి అది చిన్ని దువ్వెన అద్దము. అదిగో దువ్వెన, ఇది ఎవరికమ్మా అంటే అన్నయ్య దువ్వుకుంటానికి, అద్దమేమో నువ్వు చూసుకుంటానికి అని అంటున్నాను. దుర్గా ఏమో నవ్వుతుంది, నువ్వు చూసుకుంటున్నావేంది మాకనని చెప్పి అని అంటుంది. అంటే ఇంకేం తీసుకొచ్చావు అని చెప్తే అవి మూతలు అనను అవి చూపించాను అనమాట. ఇంకా కర్రీ కానీ ఏమైనా వేసి పెట్టడానికి ఫోన్ ఇందాక చూసారు కదా, ఫోన్ పెట్టుకుంటానికి అనమాట అది. ఇంకా ఇవాళ చిన్ని షాపింగ్ ఫ్రెండ్స్. అది మా మునక్కాయ పచ్చడి అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట. అక్కడ వస్తుంటే డబ్బా మునక్కాయ పచ్చడి అని పూరీలు ఒకటి తీసుకున్నాను. పాపకి ఇందాక తీసుకున్న ఐటమ్స్లో చైన్స్ తీసుకోమంటే చిన్న చైన్ లాంటిది ఒకటి తీసుకున్నాను అనమాట. అయినా మా దుర్గమ్మ ఉమ్మని పెట్టేసేసింది. నీకు నచ్చితేనే తీసుకుంటావు లేకపోతే లేదు, ఇంకెందుకమ్మా వెళ్ళేదంటే ఇంట్లో కూర్చొని ఏం చేస్తాం ఫ్రెండ్స్, అలా సరదాగా వెళ్తే అదొక రకంగా ఉంటుంది కదా, అందుకని అలా వెళ్ళాం అనమాట. ఇంకా వస్తా వస్తా మునక్కాయ పచ్చడి పూరీలు పెరుగులు అయితే తెచ్చాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.